హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఇంకొక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఈవినింగ్ టైం ఏమైనా తినడానికి కావాలి అంటే ఈ విధంగా గోధుమ పిండితో ట్రై చేయండి. రెసిపీ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే ఒక పావు కేజీ వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. అలాగే ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక పావు స్పూను లేదా హాఫ్ స్పూన్ వరకు వామును వేసేసి ఇలా క్రష్ చేసి వేసుకోండి. ఇందులోనే ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి లేదంటే నూనె, బటరు, ఈ మీ మూడిట్లో మీకు అవైలబుల్గా ఏ ఉంటే దాన్ని వేసుకోండి. అవి వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిసేటట్టు పిండిలో కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుతూ ఉండండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కలుపుకున్న పిండి ఆరిపోకుండా పైనుంచి ఒక పావు స్పూన్ ఆయిల్ వేసేసి మొత్తం అంతా ఈ పిండికి బాగా పట్టేటట్టు కలుపుకున్నాక దీన్ని పెట్టేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి సైడ్ని పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక ఈలోపే నేను ఒక బంగాళదుంపను ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఉడకబెట్టుకున్న బంగాళదుంప పైన పొట్టు తీసేసి ఈ విధంగా వేసుకోండి. అలాగే ఇందులో అయితే కనుక ఒక మూడు లేదా నాలుగు నిమిషాలు కుక్ చేసుకున్న పచ్చి బఠానీ అండి వేసేసి ఈ రెండింటిని బాగా స్మాష్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదన్నా, ఇలా ఏదైనా స్మాష్ ఉంటే స్మాష్ చేసుకోండి, లేదు అంటే గరిటతో స్మాష్ చేసినా కానీ ఈజీగానే స్మాష్ అయిపోతాయి, ఆల్రెడీ కుక్ అయ్యి ఉన్నాయి కాబట్టి. ఇలా అంతా స్మాష్ చేసుకున్న తర్వాత దీంట్లోనే కొన్ని మసాలాలు అనేది యాడ్ చేసుకుందాం. దీన్ని ఏమీ ఇంకా మళ్ళీ రిటర్న్ కుక్ చేయవలసిన అవసరం ఏమీ లేదండి. అలాగే ఇందులో అయితే ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ వరకు కారము, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా, టేస్ట్ తగ్గ సాల్ట్, అలాగే పావు స్పూన్ వరకు మ్యాగీ మసాలా వేసుకున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర మ్యాగీ మసాలా అవైలబుల్గా లేకపోతే చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా వేసుకోండి, అది కూడా అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. ఇలా అన్నింటినీ ఈ మసాలాలన్నింటినీ ఈ పేస్ట్లో బాగా కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలిపి పెట్టుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్లో నుంచి అయితే ఇలా కొంచెం కొంచెం స్పూన్తో తీసేసి నేను వీడియోలో చూపించిన విధంగా బాల్స్ లాగా అయితే రెడీ చేసి పెట్టుకుందాం. మీకు ఎన్ని బాల్స్ అవుతాయో అన్ని బాల్స్ని నేను ఈ విధంగా చేసుకున్నాను కదండి. ఇలా చూసి మొత్తం అన్నింటిని బాల్స్ని రెడీ చేసినాక మీకు చూపిస్తాను. ఇలా రెడీ చేసుకున్న బాల్స్ని అయితే కనుక సైడ్ని పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే కనుక ఈలోపే మనకి పిండి కూడా బాగా నాని ఉంది. నాని ఉన్న పిండిలో నుంచి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే కనుక పిండిని తీసుకొని ఇలా మొత్తం అంతా చేతితో స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మాకు చేతితో స్ప్రెడ్ చేయటం అవ్వట్లేదు అనుకుంటే ఏదైనా పీట పైన, చపాతీ పీట పైన పెట్టేసి చపాతీ కర్రతో రోల్ చేసుకోండి, సరిపోద్ది. ఇలా మొత్తం రోల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పిండిని అయితే ముందుగానే ఆల్రెడీ మనము బంగాళదుంప అలాగే పచ్చి బఠానీతో చేసుకున్న బ్యాటర్ని అయితే బాల్స్లో రెడీ చేసుకున్నాం కదండి. ఆ బాల్స్ని సెంటర్లో పెట్టేసి మొత్తం అంతా కవర్ చేసుకోండి. కవర్ చేసుకొని మరొక్కసారి రోల్ చేసేసి ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోద్దండి. జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇలా వస్తుంది. ఇలా అన్నింటినీ రెడీ చేసుకొని ఒక సైడ్ పెట్టేసుకుందాం. ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ అనేది మరీ ఓవర్ హీట్ కాకుండా మీడియం హీట్లో ఉన్నప్పుడే వన్ బై వన్ అయితే మన కళాయికి ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకొని లో టు ఫస్ట్ అయితే కనుక ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. లోన వరకు కుక్ అవ్వాలి అంటే లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలండి. రెండో వైపు టర్న్ చేసినప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్ని వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా కాసేపటికే మంచి కలర్ అనేది వస్తుంది. ఈ విధంగా వచ్చినాక వీటిని అయితే కనుక బయటికి తీసేయండి. తీసి సర్వ్ చేసుకోండి టమాటో కెచప్తో కానీ, లేదు అంటే ఇలా వేడివేడిగా తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ ట్రై చేసినాక కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. Ready to eat.